చాలామంది మోక్షం అంటారు. నాకు మీకేం కావాలంటే నాకు మోక్షం కావాలంటారు. తర్వాత ముక్తి కావాలంటారు. తర్వాత ఇంకొంచెం ఇంకొంచెం అంటే శాంతి కావాలి అంటారు. ఆ తర్వాత ఇవన్నీ ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడున్నవి, ఇవన్నీ ఎక్కడికి రావాలి, అసలు మోక్షం అంటే ఏంటి? మోక్షం అంటే ఏం లేదబ్బా, మోక్షం అంటే జస్ట్ దాన్ని ఏమంటారు, లిబరేషన్. లిబరేషన్ అంటే ఏంటి, ఎక్కడ నుంచి మనకి ఎక్కడ రావాలి? ముక్తి అంటే ఏంటి? బంధాల్లో నుంచి బయటికి రావడం ముక్తి. మరి ఇప్పుడు ఈ మోక్షం అన్నా ముక్తి అన్నా ఎక్కడ అసలు మనకి బంధాలు ఎక్కడ? కొంతమంది అంటుంటారు ముడులు అంటుంటారు, కొంతమంది పాయింట్స్ అంటుంటారు, కొంతమంది స్టెప్స్ అంటుంటారు. ఇవన్నీ కూడా నిజం చెప్పాలంటే అర్థం ఒకటే. ఏంటంటే అర్థం, మనము నిరాకారంగా ఉన్నటువంటి ఒకే ఒక వండర్ఫుల్ ఎనర్జీలో నుంచి మనం బయటకు వచ్చేసాము. ఆ నిరాకారమైనటువంటి ఎనర్జీకి వాళ్ళు ఏం పేరు పెట్టారు? ఆత్మ అన్నారు. మరి ఎట్లా నేను ఆ నిరాకారమైనటువంటి ఆత్మస్థితిలో నేను ఎలా ఉండాలి? నువ్వు దానికి ఎలా ఉండాలి అనేటువంటి విషయం నువ్వేం చెయ్యక్కర్లే. ఎందుకు? నువ్వు ఆల్రెడీ నిరాకారమైనటువంటి జ్ఞానానివే. కాకపోతే దాన్ని నిన్ను ఆపింది ఏంటి? అనాత్మభావం నిన్ను ఆపేసింది. ఏంటి అనాత్మభావం? అనాత్మభావం అంటే కూడా మళ్ళీ పెద్ద పెద్ద విషయాలు ఏం కాదు. 99 నీ కంటికి ప్రకృతిలో కనపడుతున్న ప్రతిదీ అనాత్మభావమే. మొట్టమొదటి అనాత్మభావం, మొట్టమొదటి ముడి ఏంటి మన దగ్గర ఉన్నది? మన శరీరం, అన్నమయ కోశం, నేనే శరీరం అనేటువంటి భావం మొదటిది. రెండో ముడేంది? ప్రాణం, నేనే ప్రాణం అనేది రెండో ముడి. మూడో ముడేంది? నేనే మనస్సు అనేటువంటిది మూడో ముడి. అంటే అర్థం ఏంటి? ఈ మూడు ముళ్ళు కూడా కింద ఉన్నటువంటి వ్యవహారం అంటాడు. కింద వ్యవహారం అంటే ఏంటి? బేస్ అనమాట. నేనే శరీరం అంటే ఏం చేయాలి? ఆహారం తీసుకుంటాము. ఆహారం తీసుకున్న ఆహారం ఏమైపోతుంది? ఒకవేళ మనం ఆహారాన్ని వాడకపోతే అది కాస్త పాడైపోవడంలా ఈ మన దేహం కూడా అంతే. అంటే దేహం అంటే శుష్కించేది అని అర్థం. ఈ శుష్కించేటువంటి ఈ దేహానికి దీంట్లో ఏమున్నది? ప్రాణం ఉన్నది. ఈ ప్రాణానికి మనం ఏమిస్తాము? ఆహారం ఇస్తాము, అంతే కదా. నీళ్లు, మంచినీళ్ళు, ఆహారం ఇచ్చేది ప్రాణానికి ఇస్తాం. లోపల ఉన్నటువంటి మనసు ఏముంది? మనసుకి ఏమిస్తాము? దాని లక్షణాలు ఏంటి? దానికి ఎంతసేపటికి మోహము, దుఃఖము. ఏదైనా ఆశ తీరితేనేమో నా అంత వాళ్ళు లేరనేటువంటి ఆశ, తీరకపోతే దుఃఖం. ఇవి మన స్థితులు. ఈ స్థితులన్నీ ఎక్కడున్నాయి? మన మనసులోనే ఉన్నాయి. మన మనసు అంటే ఏంది? మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, మన అంతఃకరణ. వీటిని ఈ అంతఃకరణలో ఏమున్నాయి మన దగ్గర? మూడు గుణాలు ఉన్నాయి. ఏమున్నాయి? సత్వగుణం, తమోగుణం, రజోగుణం ఉంది. తమోగుణం ఏంది? ఇందాక చెప్పాను కదా, మొదటి ముడి నేనే శరీరం అని. రజోగుణం నా కోరికలు తీరాలని. సత్వగుణం ఏంది? ఏదో కొద్దో గొప్ప శాంతిగా ఉంటే చాలు అన్నట్టు. ఈ మూడు గుణాలు కూడా మనం ఈ మోక్షానికి వెళ్లకుండా, ఆ తర్వాత ముక్తి రాకుండా మన ఆపుతున్నటువంటి వ్యవహారాలు. ఇంకా శాంతి కూడా రాకుండా, సుఖం రాకుతున్నా కూడా ఆపుతున్నాం అనమాట. ఎందుకు? నేనే శరీరం అని కనుక తాదాత్మ్యం చెందుతున్నామంటే శరీరానికి ఎంతసేపటికి కోరికలేగా, బయట తిరగడము, ఇంద్రియాలు లో అనేటువంటి వ్యవహారమే ఉంది. మనసుకి ఎంతసేపటికి శోకం, మోహం, దుఃఖమే కదా. ఈ మూడు దాటినప్పుడు వచ్చేది.